హలో అండి, welcome back to our channel Konathala Vari Ammayi. నేను ఆఖరి శ్రావణ శుక్రవారం అండ్ amavasya రెండు ఒకే రోజు కలిసి రావడంతో అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళానన్నమాట. అమ్మవారిని రకరకాల పళ్ళతో అయితే అలంకరించారు. చూడటానికి భలే ఉన్నారు కదా. ఆ రోజు amavasya కూడా కావడంతో amavasya ప్రత్యేక పూజ అయితే చేశారనమాట. ప్రతి నెల వచ్చే amavasya రోజు ఈ ప్రత్యేక పూజ అయితే చేస్తూ ఉంటారు. సో మీ ఎవరికి చాలా మందికి తెలియకపోవచ్చు, మా ఊర్లో ఉన్న వాళ్ళకైతే తెలుసు. సో బయట ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలియదు కదా. సో మీ అందరి కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వినాయకుని దర్శించేసుకుని amavasya puja యొక్క విశిష్టత ఏంటో పంతులు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, విందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ నూకాంబికా దేవతాభ్యో నమః. శ్రీ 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 నూకాంబిక అమ్మవారి amavasya puja కార్యక్రమం ఈరోజు జరిగింది. ప్రతి అమావాస్యకి కూడా నూకాంబిక అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమం జరుగుతుంది. శ్రీ నూకాంబిక అమ్మవారికి ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో సుమారుగా 40 రకాల పిండి వంటలతో అమ్మవారికి నైవేద్యం పెడతారు. అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైనటువంటి పప్పన్నము, తెలగపిండి కూర, సోడిపిండట్టుతో అమ్మవారికి గుగ్గులం దోపేస్తూ అమ్మవారికి ప్రత్యేక పూజ చేస్తూ అమ్మవారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. శ్రీ నూకాంబిక అమ్మవారు amavasya దర్శనం ప్రత్యేక దర్శనం. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యేక నిలకడగా ఉండి మనకి చిరునవ్వుతో అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అమ్మవారి ప్రత్యేకత మహాలక్ష్మి నూకాంబిక అమ్మవారి అనుగ్రహ సిద్ధిరస్తు, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, మనోసంకల్ప సిద్ధిరస్తు. ప్రతి అమావాస్యకి కొత్త amavasya పండగలా స్టార్ట్ అయింది అమ్మవారికి. కొత్త amavasya రోజు నాడు అమ్మవారికి వారి ప్రత్యేక అలంకరణ చేస్తూ అమ్మవారికి సంబంధించినటువంటి 40 రకాల పిండి వంటలతోటి నైవేద్యం పెడుతూ అమ్మవారికి సురాపాన నైవేద్యం కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే రేపు ఉదయాన్నే అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారి 1000 మందితో భోజనం కూడా పెడతారు. జై నూకాంబిక, జై జై నూకాంబిక.
పంతులు గారు చెప్పినంత చక్కగా విన్నారు కదా. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకునే కన్నా ముందు అమ్మవారి తమ్ముడైన పోతరాజు స్వామిని అయితే దర్శించేసుకుందాము. అప్పుడే ఇక్కడ దీపాలు వెలిగించారనమాట. ధూపం వేశారు. ఆ ధూపంలో అతన్ని చూస్తుంటే నిజంగా ఎంత గంభీరంగా కనిపిస్తున్నారు కదా. ఈయనని దర్శించుకుని మన కోరికలు చెప్తే అమ్మవారికి ఈయనే చెప్తారట. ఇప్పుడు ఇంకా అమ్మవారి పూజ అయితే చూసేద్దాము. అప్పటికే రకరకాల స్వీట్స్ అన్ని అమ్మవారికి అయితే పెట్టారనమాట. పెట్టి పూజ అయితే చేస్తున్నారు. వీళ్ళంతా కూడా అమ్మవారి amavasya పూజలో అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వచ్చారనమాట. చాలా మంది పై ఊర్ల నుంచి కూడా వచ్చారు. వాళ్ళకి తెలియదు ఏం పూజ అండి అంటే amavasya రోజు ప్రత్యేకించి పూజలు చేస్తారు అనగానే వాళ్ళు కూడా చూస్తున్నారనమాట.
ఈ శ్రావణ మాసంలో మనకి 5 శుక్రవారాలు వచ్చాయి కదా! ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క అలంకరణ అయితే చేశారు అమ్మవారికి. నోట్లతోని, కాయగూరలతోని, గాజులతోనూ, పసుపు కొమ్ములతోనూ, ఇప్పుడు పండ్లతోనూ. ఇలా ప్రతి వారం అమ్మవారికి ఒక్కొక్క అలంకరణ అయితే ప్రత్యేకించి చేశారనమాట. మీరంతా షార్ట్ వీడియోస్లో కూడా చూసే ఉంటారు. అమ్మవారి ఫొటోస్ కూడా చాలా మంది చూశారు, స్టేటస్లో అది పెట్టుకున్నారు. అమ్మవారికి amavasya అంటే చాలా ఇష్టం. అందుకే ఆవిడ పండుగ కూడా amavasya రోజే చేస్తాం. అదే కొత్త amavasya. అంతేకాకుండా ప్రతి నెల వచ్చే అమావాస్యకి ఇలా ప్రత్యేక పూజలు అయితే చేస్తూనే ఉంటారనమాట. చాలా మందికి amavasya రోజు అమ్మవారిని దర్శించుకోవాలని అంటే ఉంటుంది. బట్ వాళ్ళకి అవ్వకపోవచ్చు, వేరే ఊర్లో ఉండొచ్చు, వేరే పనికి వెళ్ళొచ్చు, వేరే వర్క్ ఏదైనా వాళ్ళకు ఉండొచ్చు. సో అవ్వకపోవచ్చు. అందుకే మీ అందరూ అమ్మవారిని amavasya రోజు దర్శించుకోవాలని నేనైతే ఈ వీడియో చేశానన్నమాట. ఇలా ధూపంలో అమ్మవారిని చూస్తుంటే నిజంగా అమ్మవారు సాక్షాత్తు చూస్తున్నట్టయితే అనిపిస్తుంది కదా. మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఈ పూజ అంతా అయిపోయాక అమ్మవారికి నక్షత్ర హారతి అయితే ఇస్తారు. సో నక్షత్ర హారతిని కూడా అందుకోండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించేసుకోండి. మనం దేవుళ్ళని పూజించినా దర్శించుకున్నా నిష్కల్మషంగా ఉండాలి. ఎలాంటి తప్పులు చేయకుండా అమ్మవారిని దర్శించుకుంటే నిజంగా అమ్మవారు అయితే మనకి హెల్ప్ చేస్తారు. చక్కగా amavasya puja అయిపోయింది. పంతులు గారు అందరికీ హారతి అయితే ఇచ్చేశారు. హారతిని అందుకొని అందరూ ప్రసాదాలు తీసుకోవడానికి అయితే వెళ్ళారు. అమ్మవారికి ఏవైతే నైవేద్యంగా పెట్టారో అవే ప్రసాదంగా ఇస్తారనమాట amavasya రోజు ప్రత్యేకించి. ప్రసాదాలు పంచిపెట్టినప్పుడు అయితే నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను అమ్మవారి దగ్గరే ఉండిపోయాను అనమాట. ప్రసాదాలు బయట అయితే పంచుతారు. సో అమ్మవారిని ఈ అలంకరణలో మీకు దగ్గరుండి చూపించాలని వీడియో తీద్దామని నేనైతే అమ్మవారి దగ్గరే ఉండిపోయాను అనమాట. anakapalli లో బాగా ఫేమస్ అయిన స్వీట్ షాప్ నుంచి ప్రతి అమావాస్యకి ప్రతి ఆదివారం అమ్మవారికి అయితే ప్రసాదాలు అయితే నైవేద్యంగా వస్తాయన్నమాట. చాలా సంవత్సరాల నుంచి అమావాస్యకి స్వీట్స్ నైవేద్యంగా రావాలి అంటే ఇంకా వాళ్ళే తీసుకురావాలి అనమాట. అది ఒక ఆనవాయితీగా అయిపోయింది. సో అవన్నీ వాళ్ళ మాటలోనే విందామా. ఈలోపు అమ్మవారిని ఇంకా క్లియర్గా అయితే దర్శించేసుకోండి.
అమ్మవారికి సేవ చేయడం అంటే ఆయనకి అత్తయ్య గారు ఫస్ట్ నుంచి, తర్వాత నుంచి ఆయన అత్తయ్య గారు మామయ్య గారు చనిపోయారు. ఆ తర్వాత నుంచి ఆయన మేము మా ఆయన గారు నేను చేస్తున్నాం. తల్లికి ఇష్టమైన నైవేద్యాలు ఏవి కావాలో అవన్నీ చేస్తున్నాం. అమ్మవారిని శాంతపరిచింది కూడా ఆయనే, మా ఆయన గారు, మా శ్రీవారు.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇలా?
దగ్గర 30 సంవత్సరాల నుంచి చేసిన. మామయ్యగారు రీసెంట్‌గా చనిపోయారు. ఇంకా తర్వాత నుంచి మనం కంటిన్యూగా అది.
సో ప్రతి అమావాస్యకి మీ షాప్ నుంచే స్వీట్ రావాల్సిందే.
ప్రతి అమావాస్యకి మొత్తం నైవేద్యాలన్నీ మన దగ్గరే.
ఎన్ని రకాలు?
ప్రతి అమావాస్యకి వస్తది. ప్రతి ఆదివారం కూడా దీపహారతికి నైవేద్యం కూడా తీసుకొస్తాం.
ఓకే.
ప్రతి హారతికి తీసుకొస్తాం నైవేద్యం. అంటే 5 హారతులు ఇస్తారు. దానికి ఒక నైవేద్యం తెస్తాం అనమాట. ప్రతి ఆదివారం తెస్తాం.
ఓకే.
అయినా నేను ఉంటాం, లేకపోతే పిల్లలు నేను చేస్తాం. మొత్తానికి తల్లి సేవ.
అంటే మంత్లీ ఒక 5-6 టైమ్స్.
అమ్మా?
మంత్లీ ఒక 5-6 టైమ్స్.
ప్రతి వారం, ప్రతి ఆదివారం.
అవును, 4 వారాలు.
4 వారాలు.
4 వారాలు ప్లస్ amavasya.
మళ్ళీ amavasya. మొత్తం 5.
సో 5, 6.
ఈ 5 4 వారాలు ఒకటైతే amavasya రోజు చేసిందంతా మొత్తం నైవేద్యం అంతా ఇంట్లోంచి చేసి తీసుకొస్తాం. క్యాన్తో ప్రతి ఆదివారం ఇంట్లోనే ప్రశాంత్ చేసి తీసుకొస్తాం. అలాగనమాట.
ఆదివారం ఏ నైవేద్యాలు పెడతారో amavasya రోజు కూడా అవేనా, లేకపోతే అమావాస్యకి ఎక్కువ ఉంటాయా?
నైవేద్యాలు. మొత్తం అన్నీ అంతే, ఇంక వేరేగా ఏముండదు.
సేమ్.
అమావాస్యకి ప్రతి మారిపోతుంది, అంతా మారిపోతది. ఒక ఆదివారం నైవేద్యం పెరుగన్నం కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ, ఇంకా మనకి ఏది అవకాశం ఉంటే అది.
ఓకే. అమావాస్యకి మాత్రం రకరకాల స్వీట్స్.
అన్నీ వస్తాయి, అన్ని వెరైటీస్ వస్తాయి.
ఓకే.
ఆవిడకి ఇష్టమైన నైవేద్యాలు ఏమంటే అరిసెలు, పొంగడాలు, పాకుండలు, ఇలాగా పాల ముంజులు, వెన్నప్పాలు అవన్నీ చెప్పారు. పెరుగు గారి, చప్పని గారి నైవేద్యం అంటే అమ్మవారికి అన్నమును తెలగపిండి కూరతో అన్నం చేస్తాం.
అమ్మవారికి ఇష్టమైనవి.
కూర చేసి అమ్మవారి నైవేద్యం తెస్తాం ఆవిడకి ఇష్టమైనవి.
ఓకే.
ఆదివారం పూట కళ్ళు ఆవిడకి ఇష్టమని అవి కూడా తెస్తాను ఎప్పుడు.
ఓకే.
అది.
సో విన్నారు కదా ఆవిడ మాటల్లోనే. నేనైతే అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత పంతులు గారు అయితే నాకు అమ్మవారి దగ్గర పువ్వులు, గాజులు అయితే ఇచ్చారు. అమ్మవారి ప్రత్యేక amavasya puja మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.